Hi guys, welcome to my channel Mahesh Prasanna vlogs.
అవా.
ఏమి?
పడుకోండి, తలకాయ నొప్పి, నడుము నొప్పి, అందుకని పడుకున్నా.
మాత్ర మింగాలి కదా.
మాత్ర.
పొరపడినా పడినా జాలి పడదే కాలం మనలాగా ఒక
టుడే వ్లాగ్ ఏంటంటే, Mahesh షాప్ నుంచి వచ్చి తినేసి అట్లే నిద్రపోయినాడు. అంటే నడుము నొప్పులు అని, ఇప్పుడు ఎక్కువ పడింది, నడుము నొప్పులు అయ్యి అన్నాడు. అందుకు ట్యాబ్లెట్ మింగగానే అట్లే నిద్రపోయినాడు. కానీ ఇప్పుడు ఎక్కువ గురక తెచ్చుకుంటాడు, నాకు అదే డిస్టర్బ్. అవన్నీ ట్రిక్ నేను ఏం చేద్దాం అనుకున్నానంటే, Mahesh ఇప్పుడు నడుము నొప్పులు ఎక్కువ అన్నాడు కదా, ట్యాబ్లెట్ మింగల. అందుకు నేను వచ్చేసి ఇది టేప్ ఉంది, ఆ టేప్ గురక పెట్టకన్నా ఒక ట్రిక్, ఇట్లా టేప్ వేసేద్దాం, గురక పెట్టడు ఇంకోసారి. మాట్లాడుతూ మాట్లాడుతూ అట్టే నిద్రపోయినాడు. రెండే రెండు నిమిషాలు తిన్నా, కొద్దిసేపు మాట్లాడుకొని తింటానే వద్దులే, కొద్దిసేపు మాట్లాడుకుని, నేను మాట్లాడుతా ఉన్నా అప్పుడే నిద్రపోయాడు. ఎప్పుడైనా మా అమ్మ ఊరికి వెళ్ళినప్పుడు మా అమ్మ వాళ్ళు ఎవరైనా మాట్లాడుతూ ఉంటే అప్పుడే నిద్రపోతాడు. మా అమ్మ అయితే ఇదేందుకో నిద్రపోయినా నిద్రపోతాడే అని అంటున్నాడు. అప్పుడే మాట్లాడుతూ ఉంటే ఓ పక్క గురక తీసా నిద్ర. రెండే రెండు నిమిషాలు ఎట్లా నిద్రపోతారో దేవుడా, నాకైతే అసలు అర్థమే కాదు. అందుకని ఇప్పుడు ఆ ట్యాబ్లెట్ కోసం, అంటే నేను ఏదో Mahesh మీద కోపంతో అలా ఏం చేయలేదు, జస్ట్ ఫన్ కోసమే అంతే. ఇప్పుడు అలా చేస్తాను, మీరు ప్లీజ్ బ్యాడ్ కామెంట్స్ అలా ఏం పెట్టొద్దు. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, Mahesh ఎలా రియాక్ట్ అవుతాడో చూద్దాం. ఇది నిన్న ఉతికిన నేను ఈ దుప్పటి ఉతికితే ఇది చూడండి, కాలు కింద వేసుకొని పెట్టుకున్నాడు. నేను దాంతో ప్యాక్ చేసేద్దామని మడతేసి ఈడ పెడితే ఇటు చేసినాడు. ఇది చూడండి, చూడు ఎట్లా నిద్రపోతున్నాడు. ఇంకోసేపు అట్టే గురక పెడతాడు. టేప్కి ప్లాస్టర్ వేసండి. పడిపోతుందేమో, నీళ్ళు ఇచ్చు. దీంతో అయితే అది ఉంది ప్లాస్టర్. టొట్టడాయ్. ఇదే ఇప్పుడు మనకు అవసరం. సో గైస్, నేనైతే ఇప్పుడైతే టేప్ అయితే తీసుకున్నాను. సో గైస్, మొత్తానికి అయితే టేప్ అయితే తీసేసుకున్నాను.
ప్లాస్టర్ వేసినా ఏం ఉపయోగం లే, మనమే లేపుదాం. ఎందుకు లేచే సావ కొడతాడు. ఇదో ఇది నీళ్ళు తాగు. నీళ్ళు తాగులే. నీళ్ళు తాగు, పడిపోతుంది.
అవా.
ఏమి? నాకేం తెలుసు?
ఊపిరి కూడా ఆడకుండా ఉంటే.
నాకు తెలుసా?
మీ అమ్మ చచ్చిగా చెప్పా? పనుకొని నిద్రపోతా ఉంటే ఏం నిద్రపోతా?
కాదు, మాత్ర మింగినావా?
ఏయ్, నేను మాత్రలు లేదు, నేను తిన్నాను పో. వద్దు, మాత్రలు వద్దు, ఏముంది?
ఇంకేం తింటావు? మాత్ర మింగాలి.
నేను నడుము నొప్పులు కానీ. అది జండు బామ్ ఎంత వచ్చిపోయి.
నడుము నొప్పులకి మాత్ర తెచ్చుకున్నావు కదా, లేయి, మింగుదువు లేయి.
నేను మింగుతాలే మమ్మీ, నాయనా.
మాత్ర మింగుదువు.
మింగుతాలే. అయినా ఈ టేప్ ఏంది? ఏంది నువ్వు నిద్రలో? అబ్బా. ఏంది ఇది?
ఏంది?
ఈ ఇది లేదు ఒకటన్నా.
ఆ?
ఇదొకటి ఇది లేకుండా
వచ్చి అట్లే తిని అట్లే పడుకోవడమేనా?
పడుకోండి, తలకాయ నొప్పి, నడుము నొప్పి కానీ అందుకని పడుకున్నా.
మాత్ర మింగాలి కదా, నడుము నొప్పి.
మాత్ర.
పొరపడినా పడినా జాలి పడదే కాలం మనలాగా. ఒక
మళ్ళీ మింగొచ్చు పో.
నీకు చెప్పానా? లే, నీకు శుభవార్త.
నిజంగా టేప్ ఎందుకు వేసావు చెప్పా?
నేను, I don't know.
ఏంది నువ్వు? నేను టేప్ ఎవరు తెచ్చారా? యాడిది టేపా?
ఎట్టొచ్చింది మన ఇంట్లో?
నువ్వు ఓవర్ యాక్షన్ పడకాగా. వేసాను మెడ తీసి ఒకటే గో గుయ్యమంటది.
ఎవరు తెచ్చినారు?
ఏంది అవుతారు, అవుతారు నా?
లే బుజ్జి కన్నా.
ఏపా, నీళ్ళు
తెచ్చి అంటే ఇలా మూతికి నువ్వు గురక తెచ్చావంటే నాకు నిద్ర రాదు.
నువ్వే కదా వేసిందే మూతికే.
ఎస్.
ఈ యాచ ఇవన్నీ నీ తిక్క తిక్క చేటలన్నీ గమ్మునుండి ఎదవ ఎదవ.
నువ్వు తిట్టినావు అనుకో, నేను యూట్యూబ్ చెప్పేస్తా.
యూట్యూబ్ చెప్తావు, ఇంచుతావైనా మళ్ళీ తెచ్చా యూట్యూబ్ యూట్యూబ్ ఆయన.
కాటరాజా, ఓ కాటరాజా.
నవ్వగా మళ్ళీ ఎవరంతా ఉండాల.
ఏడ్చాలా?
ఏడ్చు, ఇంకొకటి తీసేచ్చు. సరే, లైట్ ఆఫ్ చేయకు, పనుకుందాం పా.
ఇది నీకు చూపించానా?
ఏంది?
సర్ప్రైజ్.
నువ్వు నిద్రలోకి ఎత్తే సర్ప్రైజ్ గిర్ప్రైజ్ తల్లా. సర్ప్రైజ్.
కళ్ళు మూసుకో.
ఇప్పుడు మూసుకొని నేను నిద్రపోయింది, కళ్ళు తెరుచుకొని ఎవరు నిద్రపోరా?
నీ కోరిక. 2 నిమిషాలకి ఎట్లా వస్తుంది మానవ?
నిద్ర అంటే నేను తిని తిని ఇంక పనుకుని ఏం పని చేయాలా?
మాత్రం మింగాలంటే ఉంటే మెంటలా నీకేమన్నా?
వెతుకురా బాబు, మళ్ళీ మింగుతా. సరే, నువ్వు పో, లైట్ ఆఫ్ చేయకు, పో, సాంగ్ ఉంది, పో.
లే, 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 లే. నీకు చెప్తాలే, నీకు ఒకటి చూపియాలి. లే, లే, లే.
ఇప్పుడేం చూపించినావులే, మళ్ళీ చూపించు.
ఆహా, లేయాల్సిందే.
అయినా నొప్పులు ఏంద్రా స్వామి?
అట్లా నీకు ఒకటి చూపిస్తా.
ఏంది?
ఎదురు చూడ.
లేదా గుడ్డ.
గుడ్డ కింద.
ఫోన్ పెట్టినా అది ఎదవా ముఖం. నువ్వు ఫోన్ తేపో, మర్యాదగా చెప్తా.
నేను తెస్తా ఉండు, భయపడుతున్నావు అనుకుంటున్నా బే.
ఫోన్ తేపో, పో.
ఎవరు
నీ తగ్గినావనుకో మళ్ళా మళ్ళా ఉండేది 30 కేలు 40 కేలు ఉన్నదే. అయ్యి నువ్వు ఫస్ట్ ఫోన్ ఆఫ్ చేయి. నా అవుతారు ఏంది నేను చూడ.
Just
so guys చూడండి, ఫోన్ తీసుకురమ్మని ఇతనికి ఏదో ఫోన్ తీసుకువచ్చింది.
నమస్కారం.
ఏ అర్థం చూడు, ఇప్పుడు చెప్పుకోవాల్సి వస్తుంది. ఎవరన్నా నిద్రపోతా ఉంటే గురకొచ్చితే లేపాల, లేదంటే లేపి కొద్దిగా నీళ్ళు అన్న వేయాలి, అంతేగాని మూతికి ప్లాస్టర్ వేసేది నీ మూతికి మొహానికి వేసుకో సరిపోతుంది.
అది ఉంటుంది బ్లాక్.
మా యాచావు, యాచావు.
చార్కోల్ ఏదో.
ఎందుకు తొందరగా ఎవ్వరు పడకూడదు.
అది వేసుకుంటే ఇంకా బాగుంటుంది.
తొందర పడినావనుకో, అదేదంటారు సామెత, పరిగెత్తా పోయి పాలు తాగేది, నిదానం పోయి నీళ్ళు తాగేది మేలు అన్నట్టు. నువ్వు
అంటే పాలు తాగితే పరిగెత్తా పోయి ఎనర్జీ వస్తుంది, నీళ్ళు తాగితే ఏమొస్తుంది?
వస్తుంది, వస్తుంది, ఉండేది కూడా పోతుంది ఎనర్జీ, మళ్ళీ వస్తుంది ఎనర్జీ, ఎనర్జీ వస్తుంది ఎనర్జీ.
అయితే నేను నిద్రపోతా.
నిద్రపోతావు నువ్వు. నేను పనుకునే టాబ్లెట్ కోసము లేపితే లేపనా?
నడుము నొప్పులు నెల, అందుకే నేను చూడు, నిన్ను లేపి మాత్ర ఇచ్చాను.
ఈ నంగకేం పని లేదు ఎటకారానికి. ఆహా, ఏందా? అవును.
సరేగానే.
పనుకున్న టైం 11, 11:30 అవుతా ఉన్నది.
చేతిలోన
చెప్తే చెప్తే ఇంచుతా అట్లనే పక్క మాకు. Okay, okay, okay.
భయపెడతావా?
కదా ఎలా అని. సో ఫ్రెండ్స్ చూడండి, ఏదైనా కానీ వెయిట్ చేయండి, వెయిట్ చేయండి. తర్వాత ఉంటుంది సినిమా. ముందుంది తర్వాత కనపరచాలి.
అబ్బా.
సరేలే, బాయ్.
సర్లే చెప్పు, ఈ వీడియో కనుక అని చెప్పు.
నేను ఎందుకు చెప్తానా?